ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా దుర్గమా, మా కేడమా, మా శృంగమా, మా ధైర్యమా, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నిన్నటి దినమంతయు తండ్రి నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడారు. ఎలాంటి అపాయాలు కీడులు జరగకుండా యేసయ్యా సురక్షితముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు. అంతేకాక తండ్రి, రాత్రి మంచి నిద్రను అనుగ్రహించి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించి మా ఆయుష్ను పొడిగించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. అవును యేసయ్యా తండ్రి, నీ అందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవా మీరు ఎన్నో మేలులు చేయగలరు తండ్రి, ఎంతో క్షేమాన్ని ఇవ్వగలరు, ఆశీర్వదించగలరు తండ్రి. నీకు స్తోత్రాలు. ఆ రోజు యోబు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుకనే తండ్రి తను అన్ని విధాలుగా అభివృద్ధి పొంది ఉన్నాడు. అపవాది సాతాను చేత శోధింపబడి అన్నీ పోగొట్టుకున్నను తన యొక్క నీతిని యథార్థతను భయం నీ యందు భయభక్తులను విడవలేదు గనుకనే తను మరలా రెట్టింపు ఆశీర్వాదాలను పొందుకున్నాడు తండ్రి. మేము కూడా మొదటగా నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయము చేయండి. తరువాత తండ్రి మాకు కావలసిన ప్రతి ఆశీర్వాదమును మీరు అందించగలరు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా. నీ యందు భయభక్తులు కలిగిన వారు తండ్రి ఫలించు ద్రాక్షవల్లి వలె వారి కుటుంబం ఉంటుందని తండ్రి, వారి భోజనపు బల్ల చుట్టూ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారని సెలవిచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీ అందు భయభక్తులు కలిగిన వారిని మీరెన్నరూ విడిచిపెట్టని దేవుడవై ఉన్నారు తండ్రి. మీరు ఆజ్ఞ ఇచ్చారు, వాగ్దానము చేశారు అంటే అది తప్పక నెరవేరుతుంది. ఆలస్యమైన అలక్ష్యము చేయని దేవుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళుచున్నారో మీకు సమస్తము తెలుసు తండ్రి. దేవా నీకు స్తోత్రాలు. వారి కుటుంబాలు తండ్రి దేవా దీవించబడుటకు తండ్రి మీరు సహాయము చేయండి. ఒలీవ మొక్కల వలె వారి పిల్లలు ఎదుగుటకు మీరు కృప చూపించండి తండ్రి. దేవా నీకు స్తోత్రాలు. భోజనము బల్ల చుట్టూ తండ్రి భార్య పిల్లలు ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండుటకు మీరు సహాయము చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. వారి కుటుంబాలలో వారి జీవితాలలో తండ్రి యోబు లాంటి శ్రమలు అనుభవిస్తున్నారేమో, కానీ తండ్రి దాని వెనకాల ఖచ్చితంగా మీరు ఆశీర్వాదాలు ఇవ్వగలిగిన దేవుడవని నిరీక్షణతో ఆశతో ముందుకు వెళ్ళుచున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నిరాశ నిస్పృహల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా నీకు స్తోత్రాలు యేసయ్య. వారికి కావలసిన నెమ్మదిని, సమాధానమును, సంతోషమును, ఆశీర్వాదమును మీ నామంలో దయచేయండి తండ్రి. నీకు వందనాలు. వారి హృదయ వాంఛలను తీర్చగలిగిన ఏకైక దేవుడవు తండ్రి, స్తోత్రాలు. వారి హృదయాలను పరిశీలించండి, పరిశోధించండి తండ్రి. నీ యందు భయభక్తులు కలిగిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని మీరు దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆత్మీయంగా ప్రభా ఎదుగుటకు సహాయము చేయండి తండ్రి. ఆత్మీయులు ఐశ్వర్యము కలిగి ఉన్నట్లయితే తండ్రి ఐశ్వర్యవంతులుగా ఉంటారని నీ వాక్యము సెలవిస్తుంది గనుక తండ్రి ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ఐశ్వర్యవంతులుగా జీవించుటకు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా అనారోగ్యం నుంచి విడిపించండి తండ్రి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా నీకు స్తోత్రాలు. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి, ఎంతోమంది హాస్పిటల్లో ఐసీయూలో ఉంటుండగా తండ్రి మీరు సహాయం చేయండి తండ్రి. దేవా ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఎంతోమంది కుటుంబాలు తండ్రి బాధపడుతూ ఎంతోమంది ఆత్మహత్య చేసుకునే వారు కూడా ఉంటున్నారు తండ్రి. దేవా తగు మాత్రమే ఖర్చు పెట్టుటకు సహాయం చేయండి. అనవసరమైన ఆరాటాల కోసము పోయి అప్పు చేసి తండ్రి ఎంతోమంది వారి కుటుంబాలను తండ్రి వారి జీవితాలను ఆత్మహత్య చేసుకునే స్థితికి వెళ్ళుచున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి, ఆర్థికంగాను సహాయం చేయండి, అప్పుల నుంచి విడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడ చూసినా పాపం తండ్రి పెడరేగిపోవచ్చుంది తండ్రి. యవ్వనులు ఎంతోమంది పాడైపోతున్నారు. వారి లోక ప్రేమలో పడి వారి శరీర ఆశల కోసము తండ్రి ఎంతోమంది మోసపోయి యవ్వన బిడ్డలు ఏడుస్తున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ స్వచ్ఛమైన ప్రేమను, మీ యథార్థమైన ప్రేమను వారికి అందించండి. నీ అందు భయభక్తులు కలిగి ఉండుటకు మీరు కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. దేవా నీకు స్తోత్రాలు యేసయ్యా. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి తండ్రి. ఆ రోజు తండ్రి వృద్ధాప్యంలో ఉన్న వారికి మీరు గర్భఫలం అనుగ్రహించిన దేవుడవు తండ్రి. వయసు ఎంత అన్నది కాదు తండ్రి, మీరు ఇవ్వగలరు అంటే ఖచ్చితంగా ఇస్తారు. మీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే గనుక ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి కుటుంబంలో సంతోషాన్ని నింపండి, బహుమానమును అనుగ్రహించండి తండ్రి. స్తోత్రాలు. యవన బిడ్డలను, పెళ్లి కాని యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు సంబంధాల కోసం వారి తల్లిదండ్రులు వారు చూస్తూ ఉండగా తండ్రి చక్కటి సంబంధాలను ఏర్పరచండి. మీ నామంలో తండ్రి వారికి ఘనముగా వివాహములు జరుగులాగున సహాయం చేయండి తండ్రి. స్తోత్రాలు. దేవా, గురుకుల ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డను తండ్రి, అలాగే టెన్త్ రాబోతుంది తండ్రి ఎగ్జామ్స్, ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఎగ్జామ్స్ రాసే ప్రతి ఒక్క బిడ్డలకు ప్రభా మీ జ్ఞానాన్ని అందించండి తండ్రి. మీ జ్ఞాపక శక్తి చేత ప్రభా వారు పాస్ అవుటకు తండ్రి, సీట్ వచ్చుటకు మీరు కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా యేసయ్యా, నీకు స్తోత్రాలు. నిరాశ నిస్పృహలో కృంగిపోయి మానసిక అనారోగ్యంతో ఉంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ మానసిక అనారోగ్యం నుంచి విడిపించండి తండ్రి. ఆర్థికంగాను మీరు సహాయం చేయండి. కృంగిన స్థితిలో నుండి లేవనెత్తండి, ధైర్యపరచండి, ఓదార్చండి, నెమ్మది దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరంలో అడుగు పెట్టుచూ ఉండగా నూతన ఆశీర్వాదాలు, నూతన మేలుల చేత వారు ఈ సంవత్సరం అంతయు తండ్రి నీ ఇష్టానుసారంగా, నీ చిత్తానుసారంగా జీవించే జీవితంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలు, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించండి తండ్రి. అధికారులకు ప్రభ మంచి జ్ఞానమును దయచేయండి తండ్రి. మంచి ప్రభ పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.